ముఖ్యమంత్రిగా ప్రజలు ఎవరు రేవంత్ రెడ్డిని గుర్తించడం లేదని, సొంత పార్టీ నాయకులే ఆయన పేరు మర్చిపోతున్నారని బాల్కొండ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి ఎద్దేవా చేశారు. శనివారం ఆయన విలేకరులతో మాట్లాడారు. కేసీఆర్ను తెలంగాణ నుంచి ఎందుకు బహిష్కరిస్తారో సమాధానం చెప్పాలన్నారు. 15 ఏళ్లు సుదీర్ఘ పోరాటం చేసి తెలంగాణ సాధించింది కేసీఆర్ అని గుర్తు చేశారు. అధికారంలోకి వచ్చి 14 నెలలు దాటినా ఒక్క హామీ కూడా సక్రమంగా అమలు చేయలేదని విమర్శించారు. తెలంగాణ ప్రజలు రేవంత్ రెడ్డిని శాశ్వతంగా బహిష్కరించే రోజులు దగ్గరలోనే ఉన్నాయన్నారు. కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు సైతం బీసీ గణనను తప్పుబడుతున్నారని పేర్కొన్నారు.
ఈ రేవంత్ రెడ్డికి నేను మొన్న చెప్పిన ఆయనకు ఒక మానసిక వ్యాధి వచ్చింది అని. పాపం ఆయన్ని ముఖ్యమంత్రిగా ఆయన ఎవరు గుర్తుపడతలేరు, ఆయన పేరు చెప్తలేరు, ఆయన సొంత పార్టీ నాయకులు కూడా ఆయన పేరు మర్చిపోతున్నారు. ఇక టీవీలు పెట్టంగానే ముఖ్యమంత్రిని ఒకటే తిట్టుడు ప్రజలు. ఇవన్నీ చూసి ఆయనకు మతి భ్రమించి ఇగో ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. కేసీఆర్ని తెలంగాణకి వెళ్ళి బహిష్కరిస్తారా అండి? అసలు తెలంగాణను పుట్టించింది ఎవరు? తెలంగాణ ఉద్యమం పెట్టింది ఎవరు? ఏ ఊర్లో పోయి అడిగినా, చిన్న పిల్లగాని నుంచి ముసలోళ్ళ దాకా అడిగినా కానీ తెలంగాణ పెట్టింది ఎవరు అంటే కేసీఆర్ అని చెప్తారు. తెలంగాణను పుట్టించింది ఎవరు అంటే కేసీఆర్ అని చెప్తారు. 15 సంవత్సరాలు తెలంగాణ కోసం దిక్కు దివానా లేని రోజు ఒక్కడిగా బయలుదేరి 15 ఏళ్ళు పోరాటం చేసి ఎన్నో పదవులకు త్యాగాలు చేసి ఎమ్మెల్యే పదవికి, ఎంపీ పదవికి, కేంద్ర మంత్రి పదవికి త్యాగాలు చేసి సావు నోట్లో తలబెట్టి తెలంగాణను తెచ్చిన వ్యక్తి కేసీఆర్. రేవంత్ రెడ్డి ఏమో జై తెలంగాణ అన్నోడి మీదకి తుపాకీ పట్టుకుని ఉరికిండు సంపేత్తా అని. అది రేవంత్ రెడ్డి చరిత్ర. అసలు కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం తేకపోతే ఎక్కడిదండి తెలంగాణ రాష్ట్రం? కేసీఆర్ అంటోడే లేకపోతే తెలంగాణ రాష్ట్రం అవునా? అవునా? తెలంగాణ రాష్ట్రం కాకపోతే అసలు ఈయన ముఖ్యమంత్రి అవునా? ఇప్పుడు కేసీఆర్ పోరాటం, కేసీఆర్ పుట్టించిండు, కేసీఆర్ తెచ్చిన తెలంగాణ రాష్ట్రంలో కాబట్టే ఈయన ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యిండు. ఒకవేళ కేసీఆర్ అంటోడే లేకపోతే ఈ రేవంత్ రెడ్డి ఇగో ఇప్పటిదాకా కూడా ఆంధ్రోళ్ళ మోచేతికి నీళ్లు దాక్కుంటా బానిస బతుకు బతుకుతుండే. ఈయన కేసీఆర్ని బహిష్కరిస్తాడా?
అది మతి ఉండి మాట్లాడుతున్నాడా, మతి లేక మాట్లాడుతున్నాడా? ఈయన చరిత్ర ఏందండి? ఇప్పటికి కూడా ఆయన ముఖ్యమంత్రిగా అనుకుంటలేడుగా. ఇప్పటికి కూడా ముఖ్యమంత్రి అయినాక కూడా ఆ కంపునోరు నెత్తిలో పెట్టుకొని గదే వేషం ఓటుకు నోటు కేసులో దొంగతనంగా దొంగ పట్టుబడ్డాడు కదా, ఇంక గవ్వే దొంగ మాటలు. ఇంకా ఒక ముఖ్యమంత్రి మాటలు, ముఖ్యమంత్రి స్థాయి మాటలు లేవు. 100 రోజుల్లోనే 420 హామీలు ఇచ్చి అమలు చేస్తా అన్నాడు ఎన్నికలప్పుడు. ప్రజలను నమ్మించిండు, గద్దెను ఎక్కిండు. ఇవాళ 14 నెలలైంది, ఒక్క హామీ కూడా చక్కగా అమలైతలేదు. ఏ ఊరుకో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరు తీయంగానే వినరాని బూతులు తిడుతున్నారు పబ్లిక్. నువ్వు కేసీఆర్ను బహిష్కరించావు.